బీజేపీ అంటే ఏంటో, జాతీయ పార్టీ అని కూడా వాళ్ళకి తెలీదు. ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన రోజే మేము డిసైడ్ చేసుకున్నామండి. వాళ్ళు ఎదురు మమ్మల్ని ప్రశ్నించారు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, స్థానికంగా మన యువతకి ఆ పరిశ్రమల్లోనే ఉపాధి కల్పించేవారు, కానీ అలాంటివి ఏమీ చేయలేదు.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలంలో ఒక అభ్యర్థి ఇండిపెండెంట్గా వేశారు. అయితే ఎప్పటి నుంచో కూడా పార్టీని నమ్ముకొని వాళ్ళు ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో ఈసారి సీట్ ఇస్తానని చెప్పేసి ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్గా వేసామని చెప్పేసి అయితే మనతో suvvari ramya ప్రస్తుతానికి ఉన్నారు. ఆవిడకి ఇండిపెండెంట్గా అంటే బీజేపీకి రెబల్గా ఆవిడ ఇండిపెండెంట్గా ఉన్నారు. ప్రస్తుతానికి ఆవిడని అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందు నుంచి మీ కుటుంబ సభ్యులందరూ బీజేపీ పార్టీని నమ్ముకొని ఉన్నానంటున్నారు. సో పార్టీలో ఎందుకు మీరు ఇండిపెండెంట్గా వేశారు అసలు?
మీ ఇప్పుడు అందరికీ తెలిసినట్టు మా మామగారు అయిన సువ్వారి సన్యాసరావు గారు గత ముప్పై ఏళ్ళ నుంచి బీజేపీలో ఒక సామాన్య కార్యకర్తగా పని చేయడం స్టార్ట్ చేసి వివిధ పదవులు కూడా చేస్తూ ఎంతో కృషి చేసి మారుమూల గ్రామాల్లో అసలు బీజేపీ అంటే ఏంటో, జాతీయ పార్టీ అని కూడా వాళ్ళకి తెలీదు, కమలం పువ్వు గుర్తు అని కూడా వారికి తెలీదు. అలాంటి ప్రదేశాలకు వెళ్ళి బీజేపీ కండువాని ఆయన భుజం మీద వేసుకుని అలాంటి ప్రదేశాలకు వెళ్ళి జాతీయ పథకాలు, ఉజ్వల మిషన్ కానీ, ఇలాంటివి ముద్రా మిషన్స్ కానీ, ఇలాంటి అన్నీ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి వివరించి వారికి అందజేసి వా ఎన్నో గ్యాస్ కనెక్షన్స్లు ఇప్పించి ఎన్నో కార్యక్రమ కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఆయన సొంత ధనంతో ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ గత ముప్పై ఏళ్ళుగా ఏ గ్రామంకి వెళ్ళినా ఆయన పేరు తెలియని వాళ్ళు లేరు. మేము పేరు చెప్పగానే బీజేపీ సన్యాసరావు గారా అని అడుగుతారు. అలాంటి పేరు ఆయన తెచ్చుకున్నప్పుడు మీకే అర్థమవుతుంది కదండి, ముప్పై ఏళ్ళుగా ఒక వ్యక్తి ఏ పార్టీకి వెళ్లకుండా అంకిత భావంతో ముప్పై ఏళ్ళుగా అదే నా పార్టీ నమ్ముకుని ఉన్నప్పుడు ఆయన సీటు ఆశించడం అనేది సర్వసాధారణమైన విషయమే. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ మేము సీటు ఆశించిన మాట వాస్తవం. మేము ఖచ్చితంగా వస్తుందన్న భావనతోనే ఉండున్నాము. కానీ ట్వంటీ నైన్టీన్లో కూడా ఇలాగే చేదు అనుభవం ఏర్పడింది. కాబట్టి ఈ రెండు వేల ఈ ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మేము ఈసారి మాకు ఖచ్చితంగా ఇస్తారు, మేము చేసిన సేవా కార్యక్రమాలు బట్టి అని ఆశించాం. కానీ అనుకోని విధంగా రాష్ట్ర నాయకత్వం వేరే డెసిషన్ తీసుకోవడం వల్ల వేరే వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఇండిపెండెంట్గా బరిలో ఉన్నాం.
మీకు ఇండిపెండెంట్గా వేస్తున్న సమయంలో మీ బీజేపీ పార్టీ నుంచి కానీ ఇతర పెద్దలు కానీ మీకు సంప్రదింపులు ఏమైనా జరిగాయా?
పార్టీ పెద్దల నుంచి వచ్చినాయండి సంప్రదింపులు, విత్డ్రా చేసుకోమని, ఇలా ఇండిపెండెంట్గా వెళ్ళొద్దని. Even twenty ninth nominations closing రోజు వరకు కూడా మాకు సంప్రదింపులు జరిపారు. కానీ ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన రోజే మేము డిసైడ్ చేసుకున్నామండి, ఇది మేము విత్డ్రా చేసుకుంటాకో లేదంటే ఇతర ఇతర రీజన్స్ వల్ల విత్డ్రా అవ్వడానికి మేము దానికోసం సిద్ధంగా అయితే చేయలేదు. మేము ప్రజల్లో ఆల్రెడీ మా పట్ల ఒక సానుభూతి ఉంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు మేము వెళ్తే మీకు ఇవ్వాల్సింది సీటు వేరే వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని ప్రశ్న వాళ్ళు ఎదురు మమ్మల్ని ప్రశ్నించారు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ప్రజల్లో కూడా ఎలాంటి భావన ఉందో. కాబట్టి మాకు రావాల్సిన సీటు వేరే వారికి రావడం ఒక ప ఒక పక్కనైతే, మా మామగారు చేసిన మా వారు చేసిన అనేక సేవా కార్యక్రమాలు కూడా మాకు వెన్ను చాలా పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో ప్రజల్లో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు మీతో పాటుగా బీజేపీకి సంబంధించిన అభ్యర్థికి కూటమి అభ్యర్థిగా సీటు ఖరారు చేశారు. సో వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏమైనా ఇబ్బందులు తలెత్తడం కానీ లేకపోతే ప్రచారంలో ఎలాంటి ఇబ్బందులు కానీ తలెత్తే ప్రయత్నాలు అయినా అయ్యాయా?
ప్రచారంలో ఇబ్బందులు అన్నప్పుడు రెండు ప్రధాన పార్టీలండి, వారికి అర్ధబలం ఉంది, అంగబలం ఉంది. కాబట్టి మేము వెళ్ళిన ప్రదేశాల్లో వా వారు కూడా రావడం, కొంత అంతరాయం కలిగించడం ఇవన్నీ సర్వసాధారణంగా. కానీ ఇలాంటివి ఏవి కూడాను మాకు ప్రజలకి మధ్య ఉన్న సంబంధాన్ని కానీ, మాకు ప్రజలకి ఉన్న బంధాన్ని కానీ, ప్రజలు ఎందుకంటే మేము ఒక చోటకి వెళ్ళినప్పుడు ప్రజలు ఎంతో ఆసక్తిగా మేము ఏం చెప్తున్నామో శ్రద్ధగా వింటూ మా మేనిఫెస్టోని చూసుకుంటూ వారు ఎంతో వారు నాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. మేము ప్రతి గ్రామం ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఏ ప్రజలతో మాట్లాడినా కూడా విశేష స్పందన వస్తుందండి. ఇది చూసుకుని మేము ఎంతో ధైర్యంగా ప్రతిరోజు ఒక ముందడుగు వేస్తూ మేము ప్రచారంలో దూసుకుపోతున్నాం. కాబట్టి తప్పకుండా విజయం మమ్మల్ని వరిస్తుందని ఆశాభావంతో ఉన్నాం.
ఓకే. అంటే ఎచ్చెర్ల ప్రాంతం అనేసరికి ప్రధానంగా వలసలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది ఈ ప్రాంతం అంతా. సో మీరు ఒక ఫార్మక్ ఇండస్ట్రీకి సంబంధించి కూడా మీరు వర్క్ చేస్తున్నారు. మీ శ్రీవారు కూడా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా కీలక పాత్ర వహిస్తున్నారు. సో ఈ ప్రాంతాన్ని ఎలా మెరుగుపరిచే ప్రయత్నాలు వాళ్ళకి తీసి ప్రజల దృష్టికి తీసుకువెళ్తున్నారు?
మాకు కూడా కంపెనీస్ ఉన్నాయండి. మేము కూడా చాలామంది చాలామందికి ఉపాధి కల్పించిన వాళ్ళమే. కాబట్టి ఒక ఇండస్ట్రీ రావాలి అంటే, వచ్చింది అంటే దాని చుట్టూ ఉన్న స్థానికంగా ఉన్న యువతకి కానీ, స్థానికంగా ఉన్న కార్మికులు కానీ ఎవరికి చాలామందికి ఉపాధి కల్పించవచ్చు. కానీ ఇక్కడ చూస్తే మీరు పైడి భీమవరం పరిసర ప్రాంతాల్లో మనకి ఎన్నో పారిశ్రామికంగా ఇండస్ట్రీస్ అవైలబుల్గా ఉన్నాయి. కానీ మన గవర్నమెంట్ తలుచుకుని ఉండుంటే, అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే సిట్టింగ్ క్యాండిడేట్ తలుచుకుని ఉండుంటే స్థానికంగా మన యువతకి ఆ పరిశ్రమల్లోనే ఉపాధి కల్పించేవారు. కానీ అలాంటివి ఏమీ చేయలేదు. చేయకపోగా యువత నేను ఈరోజు ఉపాధి హామీ కూలి వేతనదారులతో మాట్లాడినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ బిడ్డలు కూడా వాళ్ళతో పాటు వస్తున్నారు. అంటే వాళ్ళని అడిగినప్పుడు ఇది ఇది మీరెందుకు వస్తున్నారని ప్రశ్నించినప్పుడు వారు ఒకటే సమాధానం చెప్పారు, మాకు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేవండి, కాబట్టి ఇక్కడికి వస్తే ఎంతో కొంత వస్తుందన్న దీంతో వస్తున్నాము అని చెప్పారు. కాబట్టి ఇవన్నీ చూస్తే మీరు ఎలాంటి పాలన జరుగుతుంది, ఎలాంటి వారు పాలిస్తున్నారు అంటే రాష్ట్ర ప్రయోజనాలకి వారికి పట్టట్లేదు. రాష్ట్ర భవిష్యత్తు కానీ ఒక నియోజకవర్గ భవిష్యత్తు కానీ వారికి ఎలా యువత మీద కానీ ఒక రోడ్లు వేయాలన్నా త్రాగునీటి సమస్య అధికంగా ఉంది. ప్రతి గ్రామంలోనూ త్రాగునీటి సమస్య ఉంది. ఇవే ఇవన్నీ ఎంతో కొంత చేసి ఉండుంటే మాకు మాకు ఎందుకు ప్రజలు ఆసక్తిగా వింటారు, మేము చెప్పిన ఎందుకు చూస్తారు, కొత్త పాలన కోసం ఎందుకు మార్పు కోరుకుంటారు, కోరుకోరు కదా. కాబట్టి ఇవేమీ జరగలేదండి ఐదేళ్లలో. కాబట్టి ఇవన్నీ మేము చూసుకుంటూ ప్రతి గ్రామానికి మళ్ళీ మళ్ళీ వెళ్ళి వాళ్ళతోనే అందుబాటులో ఉంటూ ఒక పారదర్శకమైన పాలన తీసుకొస్తానని వారికి హామీ ఇస్తూ నేను ముందుకు పోతున్నాను.
ఓకే, thank you అండి. చూస్తే కనుక బీజేపీ పార్టీని నమ్ముకొని మేము ఎన్నో ఏళ్ళుగా ఆ పార్టీని నమ్ముకొని గత ముప్పై ఏళ్ళుగా ఉన్నాము. అయితే మా మామయ్య గారు కూడా ఆ పార్టీ గ్రామ గ్రామాల్లో కూడా ఆయన పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. అయితే ఈరోజు సీటు వస్తుందనేసి గతంలో కూడా అనుకున్నాం. అయితే చివరి నిమిషంలో వరకు మాకు కనీసం చెప్పలేదు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అలయన్స్లో పద్ధతిగా ఆయనకి ఇచ్చేయడంతో పాటు మేము ఇండిపెండెంట్గా అయితే మాత్రం వేయడం జరిగిందని చెప్తున్నారు. మరో పక్కన ఈ ప్రాంతం అంతా కూడా పారిశ్రామిక వాడులు ఉన్నప్పటికీ కూడా సరైన ఉపాధి లేక ఇబ్బందులు కూడా పడుతున్నారు. దీన్ని సరైన రీతిలో తీసుకెళ్తా అని చెప్పేసి ఇండిపెండెంట్ అభ్యర్థి రమ్య చెప్పే పరిస్థితి కనిపిస్తున్నది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.